Welcome to my channel. ఈరోజు VegBiryani, దానిలోకి vankayakurma ఎలా చేసుకుందామో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె తీసుకొని దానిలోకి నెయ్యి వేసుకొని దాంట్లో కొన్ని ఆనియన్స్ని ఫ్రై చేసుకుందాము బ్రౌన్ కలర్ వచ్చే వరకు. నెయ్యిలోనే ఎందుకు చేసుకోవాలి అంటే నేను ఇంట్లోనే ప్యూర్ నెయ్యి చేసుకున్నా. నెయ్యితోనే ఎక్కువ టేస్ట్ కదా బిర్యానీ అయినా కుర్మా అయినా, అందుకోసమే చేస్తున్నా. బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. నెక్స్ట్ అలాగే పచ్చిమిర్చిని కూడా తీసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా తీసుకున్న, ఫ్రై అయిపోయినాయి. జీడిపప్పు క్యాజూ నట్స్ని కూడా కొన్ని క్యాజూ నట్స్తోనే కదా టేస్ట్ వస్తుంది మంచిగా, ఆ ఫ్లేవర్తోనే మనకి తినాలనిపిస్తుంది. క్యాజూ నట్స్ని కూడా ఫ్రై చేసుకొని ఈ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చిల్లీస్, ఆనియన్స్, క్యాజూ నట్స్ని ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకా కొన్ని ఆనియన్స్ని అదే నెయ్యిలో ఫ్రై చేసుకున్నా. ఎందుకంటే బిర్యానీలోకి పైన మనము వేస్తాం కదా, దానికోసమని నేను కొన్ని ఆనియన్స్ని చేసి పక్కన పెట్టుకున్నా. ఇంకా కొంచెము నెయ్యి తీసుకొని vankayakurma అన్నాను కదా, వాటిని ఫ్రై చేసుకుందాం నెయ్యిలో. పచ్చి వాసన పోతుంది కదా, అది పోవాలంటే కొంచెం బ్రౌనిష్లో చూసారు కదా ఎలా బ్రౌన్ వచ్చేసిందో, ఇలా బ్రౌన్ చేసుకోవాలి. తాజా కూరలలో రాజా ఎవరంటే వంకాయనే కదా, అందుకే తీసుకున్నా. ఇప్పుడు vankayakurma ఎలా చేద్దామో చూసుకుందాము. ఇప్పుడు దీన్ని ఫస్ట్ స్టఫ్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, దానిలో కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకుంటున్నా. కొన్ని వాటర్ వేసుకొని చూడండి పేస్ట్ లాగా ఎలా అయిందో. ఇలా అయిన తర్వాత వంకాయలు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని 4 ముక్కలుగా కట్ చేసి రెడీగా పెట్టుకున్నా. ముందైతే మనము బిర్యానీ చేసుకుందాము. ఈ బిర్యానీలోకి ఏమేం కావాలి అంటే ఫస్ట్ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. దాంట్లోకి లవంగాలు, సాజీరా, మిరియాలు, ఇలాచి, చెక్క, ఆకు, మరాఠీ మొగ్గ, పువ్వు ఇవన్నీ వేసుకుందాము. ఇవి వేసుకున్న తర్వాత మనం ఏం చేయాలి ఇప్పుడు అంటే కొన్ని ఆనియన్స్ని యాడ్ చేసుకుందాము. చిల్లీసు, ఆనియన్స్ని యాడ్ చేసి ఇది బిర్యానీలోకి యాడ్ చేసుకుందాము. ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. కొంచెం సాల్ట్ యాడ్ చేస్తాను కదా బ్రౌన్ కలర్ రావడానికి, ఇలా సాల్ట్ యాడ్ చేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేలాగా చూసి ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం నూనెలో ఫ్రై అవ్వాలి. తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న పొటాటో, పన్నీరు, క్యారెట్, ఒక్క మష్రూమ్ని చిన్న పీసెస్ చేసిన సోయా చంక్స్ ఇవి కూడా యాడ్ చేసుకుందాము. సోయా చంక్స్ అండి, ఇవి మష్రూమ్ పీసెస్, ఇవి యాడ్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇవి కూడా కొంచెం ఉడకాలి. ప్యాన్లో కొంచెం ఉడికిన తర్వాత మనము ఇప్పుడు చూడండి కొంచెం కలుపుతూ ఉండండి విరగకుండా. దీన్ని చక్కగా మళ్ళీ కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకుందాము. అవి కూడా ఫ్రై అవ్వాలి కదా, అవి ఫ్రై అయ్యే వరకు మంచిగా కలుపుకుందాము. ఇలా కలిపిన దాంట్లోకి మనము కొంచెం సాల్ట్, గరం మసాలా, చాట్ మసాలా కూడా వేసుకోవాలి. చాట్ మసాలాతో ఏంటంటే కొంచెం టేస్ట్ వస్తుంది. గరం మసాలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి 4 గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నా. ఎందుకంటే 2 గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్ని నేను వాష్ చేసి పెట్టుకున్నా ఆల్రెడీ. కాబట్టి ఇందులోకి 4 గ్లాసెస్ వాటర్ని తీసుకున్నా. ఇలా తీసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాము. ఈ గీలో ఫ్రై అయిపోయింది కదా, మంచిగా వాటర్ యాడ్ చేసి సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాము. ఇలా యాడ్ చేసుకుని అలా పొంగొస్తుంటే మనం కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇది దీంట్లోనే చేసుకోవచ్చు, ఈ గిన్నెలోనే కానీ మాడినట్టు అవుతుందని నేను ఎలక్ట్రిక్ కుక్కర్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుందాం అనుకుంటున్నా. దీన్ని అందులోకి ట్రాన్స్ఫర్ చేస్తే నెక్స్ట్ మనం ఇటు పక్కన ఎట్ ఏ టైం రెండు అన్నమాట. ఇటు సైడ్ కర్రీ చేసుకోవచ్చు. ఎలక్ట్రిక్ కుక్కర్లో పెట్టినప్పుడు మనకు పెద్ద ఇబ్బంది ఉండదు, మాడడం అలాంటి టెన్షన్ ఉండదు. దీన్ని అక్కడ పెట్టి స్విచ్ చేసుకొని ఇటువైపు మనం వచ్చి కర్రీ చేసుకుంటే తక్కువ టైంలో మనము అన్నీ తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంట్లోకి మళ్ళీ కొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకుందాము. కొంచెం కొరియండరు అండ్ కొత్తిమీర కదా యాడ్ చేసి స్విచ్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు మనము వంకాయలని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా నెయ్యిలో, స్టఫ్ కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ స్టఫ్ని ఈ వంకాయలోకి మనం పెట్టేసుకుందాము. ఇలా పెట్టుకున్న తర్వాత మనము కర్రీ పోపు చేసుకుందాము. చూడండి ఎలా పెట్టేసుకున్నామో. స్టవ్ అంటించేసి కొంచెం ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకుందాము. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేయండి. కొన్ని ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, మెంతికూర 3 యాడ్ చేసుకున్నాను. కర్రీ కదా, ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనము యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకొని నూనెలో కలిసేలాగా మంచిగా కలుపుకొని, మనము ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ ఉంది కదా, దాంట్లోకి కొంచెం పల్లీల పౌడరు, నువ్వుల పౌడర్ని కూడా యాడ్ చేసి విస్కర్తోని గట్టిగా ఉంది కదా, కొన్ని వాటర్ వేసి జారుల్లాగా చేస్తాను. ఇగో చూడండి చేస్తున్నాను కదా, ఇలా చేసుకొని కర్రీస్లోకి యాడ్ చేసుకోవాలి. అప్పుడు మనకు బిర్యానీలోకి స్టఫ్ అనేది మంచిగా ఉంటుంది. ఇప్పుడు యాడ్ చేస్తున్నాను కదా, చూడండి స్టఫ్ ఎంత బాగుందో. ఈ స్టఫ్తోనే మనకు బిర్యానీకి చాలా టేస్ట్ వస్తుంది. ఇంకా కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకుందాము, చాలా చిక్కగా అయిపోయింది కాబట్టి ఇప్పుడు వాటర్ యాడ్ చేశాను. ఈ వాటర్ యాడ్ చేసి మంచిగా కలుపుకుందాము. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. కొంచెం ఆమ్చూర్ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నా, మళ్ళీ కొంచెం గరం మసాలా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ వాటిని ప్రాపర్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక యాక్చువల్గా 4 స్పూన్ల సాల్ట్ పడుతుంది. ఎందుకంటే మనకు ఆల్రెడీ బిర్యానీలో కూడా కొంచెం సాల్ట్ వేసాం కదా, దీంట్లోకి కొంచెం తక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇంకా కొంచెం చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకుందాము. ఆ పచ్చిమిర్చి సరిపోదు, ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ కారం లేదు. చూసారా, అటు కర్రీ చేస్తుంటే ఇటు బిర్యానీ రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం ఏంపి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని పైన వేసేసుకుందాము. వీటితో పాటు కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందాము. రెండు ఎట్ ఏ టైం అయిపోయినాయి, మనకు టైం వేస్ట్ కాకుండా. జాబ్ చేసే వాళ్ళైతే టకటక చేసుకోవచ్చు మంచిగా. దీంట్లోకి కొంచెం మనము సాఫ్రాన్ వాటర్ని కూడా యాడ్ చేసుకుంటే కొంచెం కలర్ వస్తుంది. ఆ కొత్తిమీర పుదీనాను కూడా మన కర్రీలో కూడా యాడ్ చేసుకుందాము. ఎట్ ఏ టైం అటు ఇటు రెండు అయిపోతున్నాయి. ఇలా చేసేసుకున్నాక సాఫ్రాన్ వాటర్ మళ్ళీ రైస్లో యాడ్ చేశాను. కొంచెం కలర్ వచ్చింది కదా మంచిగా. ఇప్పుడు మనము ఒక గిన్నెలోకి తీసుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి తప్పకుండా, ఓకేనా?